Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ముసునూరు ఆటోనగర్ నందు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తన సొంత నిధులతో తార్ రోడ్డు వేయించడంతో ఆటోనగర్ వాసులు, వాహనదారులు హర్షం వ్యక్తం చేశారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా C M D News chairman Madhubabu ground report.
గత ఐదు సంవత్సరాలుగా కావలి ఆటో నగర్, ముసునూరు ఆటో నగర్లో రోడ్లు డ్యామేజ్ అయ్యి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ రోడ్డు మొత్తం అంటే ఒక బ్రిడ్జి వేశారు. ఇక్కడ ఆ బ్రిడ్జి వేసిన తర్వాత ఈ రోడ్డుకి ఇరువైపు, ఆ బ్రిడ్జికి ఇరువైపులా రోడ్డు డ్యామేజ్ అయింది. ఆ రోడ్డు వేసేందుకు గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం నాయకులు దీన్ని అసలు పట్టించుకోలేదు.
బాగా చెప్పాను తేజకి, తేజ బాగా చెప్పిందా?
ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న షాపు యజమానులు కానీ వాళ్ళకి దుమ్ము ధూళి డస్ట్ తీవ్రంగా ఇబ్బంది పడతా షాపులు కూడా క్లోజ్ చేసి ఇళ్లలో ఉండే పరిస్థితి. అంటే పార్టీ టీడీపీ పార్టీ అధికారంలోకి రాగానే కావ్య కృష్ణారెడ్డి గారు వన్ మంత్ అయింది వచ్చి, ఆయన సొంత నిధులతో ఈ రోజు ముసునూరు ఆటో నగర్లో ఆయన సొంత నిధులతో రోడ్డు వేయించారు.
అదే చెప్పింది ఇందాక.
ఈ రోజు చూస్తే ఈ రోడ్డు ఎంత బాగుందో చూడండి. ఈ రోడ్డు వాహనదారులుగా ఇక్కడ నుంచి ఈ రోడ్డు దాటాలంటే సుమారు పది పదిహేను నిమిషాలు పెట్టేది గతంలో. కానీ ఈ రోజు పరిస్థితి ఆ గేర్ మార్చకుండా టాప్ గేర్ లో వెళ్ళే పరిస్థితి ఉంది.
అంటే నాకన్నా వయసు పెద్దోళ్ళకి మీకేమో ఇంటికి లెక్క ఉంది, నాకేమో తగ్గిపోయింది.
ఈ రోజు ఇక్కడ టాప్ గేర్ లో వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ రోడ్డు ఆ చూస్తే తార్ రోడ్డు ఎలా ఉందో ఒకసారి గమనించాలి. అంటే గతంలో ఈ రోడ్లో పక్కనే నిలబడాలన్నా కూడా ఎక్కడ బురద పైన పడుతుందా, దుమ్ము ధూళి పైన పడతాయా, ఈ దుమ్ము ధూళికి ముక్కులు చెవులు కళ్ళు మూసుకునే పరిస్థితి ఏర్పడింది.
అంటే అంటే దేనైనా నన్నే ప్రయోగిస్తారు.
కానీ ఈ రోజు ప్రశాంతంగా ఈ రోడ్డు పక్కనే ఉండి మన వాళ్ళు మన వాహనదారులు కానీ ఇక్కడ ప్రజలు కానీ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంత త్వరగా ఒక్కరో ఒక వన్ వీక్ లోపు ఈ రోడ్డు మొత్తం పూర్తి చేశారని చెప్పేసి ఇక్కడున్న ప్రజలు కానీ ఆ చుట్టుపక్కల అంగళ్ళు యజమానులు కానీ చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడేందుకు కొంతమంది ఇక్కడ నాయకులు అయితే ప్రజలైతే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గతంలో మీరు వైసీపీ పార్టీలో ఉన్నారు, తర్వాత టీడీపీలోకి వచ్చారు. గత ప్రభుత్వంలో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఈ రోజు టీడీపీ గవర్నమెంట్స్ లో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో మీరు చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మీరు చెప్పండి, ఎలా ఉంది సార్ ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది చెప్పండి.
గత నెల డెవలప్మెంట్ అంతా ప్రజలకు కానీ పట్టణానికి కానీ ఏం లేవు. ఒక ఐదారు మంది కలిసి వాళ్ళ స్వలాభం డెవలప్మెంట్ కోసం చేసుకున్నారు. ఎక్కడైతే ప్రభుత్వ లేఅవుట్లు ఉన్నాయి, ప్రభుత్వ సైట్లు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, అసైన్మెంట్ భూములు ఉన్నాయి, వాటిని ఏ విధంగా మాడిఫై చేసుకొని మనం ఆ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఏడా అసలు ఈ యొక్క రియల్ ఎస్టేట్ చేయాలని చెప్పి ఆలోచన తప్పితే కనీసం ఈ నియోజకవర్గం బాగుపడాలనో, పట్టణం బాగుపడాలనో, లేకపోతే ఈ ప్రాంత ప్రజలు బాగుపడాలని చెప్పి ఆలోచనతోటి చేసింది అయితే ఏ ఒక్కటి లేదు ఆ రోజుల్లో. ఈరోజు ఈ ఈ రోడ్డు చూస్తూ ఉంటే కనీసం ఆ రోజున ఈ ప్రాంతంలో పోవాలంటే కనీసం ఒక నాలుగు బార్లు, వర్షాకాలం అయితే నాలుగు బార్లు అవతలకు పోయేది. ఎందుకంటే ఏదైనా పెద్ద వాహనం బస్సు కానీ లేకపోతే లారీ కానీ పోతా ఉంటే దమామని సౌండ్ వచ్చిన తర్వాత ఆ నీళ్లు ఎగిరి అవతల మీద పడేవి. అదేవిధంగా టూ వీలర్స్ మీద కానీ ఆటోలు కానీ పోతా ఉంటే కనీసం ఎక్కడ గోతుంది, ఎక్కడ పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి, ఎక్కడ ఏ విధమైనటువంటి భయంకరమైన పరిస్థితి ఆ ప్రాంతంలో ఉందని తెలుసుకోలేక ఆ నీళ్లు మొత్తం కూడా కప్పిపోయినప్పుడు నేరుగా వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత చాలా ఆటోలు తిరగబడ్డాయి, చాలా వెహికల్స్ మరి కింద పడిపోయి చాలా వెనకాల ఉన్నటువంటి పిల్లలు కానీ వాళ్ళ వాళ్ళ బండి మీద పోయేటప్పుడు వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కానీ బండి కానీ తిరగబడి కింద పోయి చాలా మంది ఆసుపత్రులు పాలైనటువంటి సందర్భం కూడా చూసాం మనం ఆ రోజుల్లో. కానీ ఈ రోజున గెలిచి ఆయన కనీసం నెల రోజులు అయిందో లేదో, ఈ నెల రోజుల నుంచి కూడా కావలి ప్రాంతంలో ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయి, ఎక్కడైతే కలుపు మొక్కలు ఉన్నాయి, ఎక్కడైతే రోడ్లు కానీ ఇప్పుడు వేరే ప్రాంతాలుగా మరి పరిమాణంగా ఏదంటే డెవలప్మెంట్ లేకుండా ఉన్నాయో వాటన్నిటి మీదుగా దృష్టి పెట్టి మరి చేయటం అనేది చాలా ఆనందకరం. అందులో భాగంగా అందులో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డు కాబట్టి ఈ మెయిన్ రోడ్లో భయంకరమైన పరిస్థితి ఉండేది. కనీసం ఈ కొంత ప్రాంతాన్నే ఒక పది కిలోమీటర్లు నడిచిపోయినా ఈ ప్రాంతంలో ఈ కాసేపు నడిచేటప్పటికి భయంకరంగా ఉండేది. అటువంటి భయంకరమైనటువంటి ప్రాంతాన్ని ఈరోజు ఇంత సుందరవదనంగా కింద కింద నుంచి కూడా సిమెంట్ కాంక్రీట్ వేసుకొని పైన విధంగా తారు రోడ్డు వేసుకొని ఈ విధంగా చేస్తూ ఉంటే కళ్ళు పోయే ప్రజలకు కానీ వాహనదారులకు కానీ చిన్నంగా ఈ రోడ్డు ఎక్కగానే ఎంత ఆనందపడుతున్నారంటే ఇక్కడ గ్రహణం వీడిపోయింది, సరైనటువంటి నాయకుడు వచ్చాడు, అభివృద్ధి చేసేటటువంటి నాయకుడు వచ్చారని చెప్పి ప్రజలు చాలా ఆనందపడతా ఉన్నారు. మీకు చూపిస్తాను రండి. ఇక్కడైతే ఈ ఈ పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలోనే గోతులు ఉండేది. ఈ గోతు ఎక్కిన తర్వాత కిందగా వాళ్ళు బండి మీద వస్తా ఉంటే దమామని పడి ఇటు మళ్ళీ పైకి లేసేవాళ్ళు. కనీసం ఈ రోజు మనం కూర్చొని కింద కనీసం చూడండి, కనీసం ఈ ప్రాంతంలో ఏ ఒక్క గోతి కానీ ఏమన్నా మనుషులు కనీసం కూర్చొని ప్రాంతంలో కాగా ఈ విధంగా ఉంది అంటే నిజంగా మహానుభావుడు చేసినటువంటి అభివృద్ధి కాకపోతే ఏం చెప్పండి. నెల రోజులకే ఈ విధంగా ఆయన అభివృద్ధి చేస్తే ఇంకా తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి చేస్తాడు, ఏ విధంగా ఈ పట్టణాన్ని మరి చేస్తాడు. ఆ రోజు వీరబ్రహ్మం గారు చెప్పినట్టుగా కావలి కనకపట్నం అని ఏదైతే ఉందో ఆ కనకపట్నాన్ని సాకారం చేసే విధంగా, ఆ ఆశయం చేసే విధంగా ఈరోజు ఆయన చేస్తున్నందుకు ఆయనకి నిజంగా ఇంకొకరు కూడా చెప్ప వాస్తవానికి చెప్పాలంటే రోడ్డు వేస్తున్నారంటే కానీ ఈ రోడ్డు యొక్క సొంత నిధులు ఆయన సొంత డబ్బుతోటి ఈ రోడ్డు వేస్తున్నారు. ఇది ప్రభుత్వ డబ్బు కాదు. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం దగ్గర డబ్బు లేక మొత్తం ఆడ ఉన్నటువంటి బాక్స్ పెట్టెలన్నీ ఖాళీ చేశారు. మొత్తం ఆ ఖాళీ చేయటమే కాకుండా రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలు కాకుండా అప్పులు తెచ్చి అప్పులు చూపించిపోయినారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. కావలి నియోజకవర్గం అదే పరిస్థితి. ఈ రోజు ఆయన ప్రభుత్వానికి ఎప్పుడైతే మనం ఆ గ్రాంట్లు ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు చేస్తామో, ఈ లోపు ప్రజలు ఇబ్బంది పడిపోతారు. నా రోజు నేను కూడా నా ఇంటికి పోతా కూడా నేను చూస్తా వచ్చి నా ప్రజల బాధలు నేను చూస్తా ఉన్నాను, నేను కూడా బాధలు పడ్డాను. ఆ బాధలు మళ్ళీ ఇంకా ప్రజలకు ఉండకూడదని చెప్పి ఆ గ్రహణం వీడి వీడిపోయిందని చెప్పి అనుకొని ఈ రోజు ఆయన సొంత నిధులతోటి ఇక్కడ కావచ్చు, అదేవిధంగా ముసునూరు మెయిన్ రోడ్లో కావచ్చు, మరి అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా రెండు జేసీబీలు పెట్టి ఎక్కడైతే ముళ్ళ కంచెలు కానీ రోడ్లకు రోడ్లు మొత్తం కూడా కప్పిపుచ్చుకొని ప్రజలు పోయే దారిలో ఇబ్బందులు లేకుండా ఈ రోజు ఆయన కావలిని కాపు కాస్తాడు కృష్ణారెడ్డి అని చెప్పి ఆ రోజు ఏదైతే మనం ఎలక్షన్ టైంలో విన్నామో దానికి భిన్నంగా, దానికి సపోర్ట్గా ఆ ఆశయ సాధనలో ఈరోజు ఆయన చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకులము, మేము కార్యకర్తలము, మేము ఈ ఈ కృష్ణారెడ్డి గెలుపు కోసం, పార్టీ గెలుపు కోసం పనిచేశామని చెప్పి ఈరోజు కాలరు ఎగరేసుకొని తల ఎత్తుకొని తిరిగే విధంగా మమ్మల్ని చేసినందుకు ఆయనకు మాత్రం రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఒక నెల పది రోజులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈ రోజు అన్ని శాఖల పరంగా ఏ శాఖల్లో ఏ విధమైనటువంటి అవినీతి ఉంది, ఏ శాఖల్లో ఏ విధమైనటువంటి డబ్బులు సరిగ్గా లేదు, ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయి, డెవలప్మెంట్ కావాలి, ఆ శాఖల మీద ఈ రోజు దృష్టి పెట్టి రాత్రి మొగుళ్ళు నిద్ర లేకుండా అటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇద్దరు కూడా సమిష్టిగా నిర్ణయాలు నిర్ణయాలు తీసుకుంటూ ఈ రోజు రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లో బెస్ట్ ముఖ్యమంత్రిగా, బెస్ట్ సీఎంగా ఈ రోజు ప్రపంచ చరిత్రలో, భారతదేశ చరిత్రలో మరి పుటకెక్కినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గర నూట డెబ్బై ఐదు శాసనసభ్యులు రాష్ట్రంలో ఉంటే ఏ వన్ శాసనసభ్యుడిగా కార్యదీక్షాపరుడుగా నెల రోజుల్లో కృష్ణారెడ్డి ఈ విధంగా ఉంటే ఏళ్ల తరబడి శాసనసభ్యుడిగా ఉంటే ఎలా ఉంటుందని చెప్పి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్టు తెప్పించుకొని ఈ విధంగా ఏవైతే కావలి నియోజకవర్గం కానీ పట్టణంలో కానీ ఆస్తు ఆస్తులు ధ్వంసం చేశారు, ప్రజల ఆస్తులకి భంగం కలిగజేశారు, ప్రజలకి ఎటువంటి భయభ్రాంతులు చేసి ఇబ్బంది చేశారు, ఇవన్నీ కూడా గుర్తించి ఈ కావలిని నియోజకవర్గాన్ని కానీ పట్టణం కానీ ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి ఆశయ సాధనలో ఈ రోజు కృష్ణారెడ్డి గారు నూట డెబ్బై ఐదు శాసనసభ్యుల్లో ఏ వన్ శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మార్కులు పొందే పొందినందుకు మా అందరికీ కూడా చాలా గర్వంగా ఉంది. మమ్మల్ని ఈ విధంగా మంచి పేరుతో మమ్మల్ని కూడా తలెత్తుకునే విధంగా చేసినందుకు కావ్య కృష్ణారెడ్డి గారి శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం.
అలాగే మరొకరు ముస్లిం మైనార్టీ నాయకులు ఇక్కడ, ఆయన కూడా వైసీపీ నుండే వచ్చారు. ఆయన ఇప్పుడు టీడీపీలో ఉన్నారు, మైనార్టీ నాయకులుగా టీడీపీలో కొనసాగుతున్నారు. గతంలో వారు కూడా వైసీపీలో ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ కూతవేటు దూరం, ఈ బ్రిడ్జి కూతవేటు దూరంలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇక్కడే నివాసం ఉండేవాళ్ళు. ఆయన సొంత ఇల్లు కూడా ఇక్కడే, ఆయన నిత్యం తిరిగే ప్రదేశం ఇది. అయినా కూడా గత నాలుగు సంవత్సరాలుగా అదే రోడ్లో తిరుగు అలాగే తిరిగారు కానీ ఏ రోజు కూడా తట్ట మట్టి వేసిన పాపాన్ని పోలేదు. ఈ రోజు చూస్తే కావలి శాసనసభ్యులుగా కావ్య కృష్ణారెడ్డి గారు గెలిచి వన్ మంత్ అవుతుంది. అయినా ఇచ్చిన మాటకు కట్టుబడి, మాట ఇచ్చిన మడమ తిప్పననే ఉద్దేశంతో సొంత నిధులు, ఆయన సొంత నిధులతో ఈ రోజు ఇక్కడ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముస్లిం సెంటర్లో కూడా రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా చూస్తారు మీరు?
అందరికీ నమస్కారం. గతంలో చూస్తే నేను కూడా నాలుగు సంవత్సరాల ఐదు నెలలు వైసీపీ పార్టీలోనే ఉన్నాను. ఉండి గతంలో నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు నెలలు ఉంటే ఒక్క అభివృద్ధి పథకం కానివ్వండి, ఒక్క అభివృద్ధి పని కానివ్వండి జరగని దాఖలాలు ఎక్కడా లేవు. కానీ గతంలో ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే అనుకుంటే ఆయన ఇంటి ముందే అనుకుంటే ఆయన సొంత నిధులతో చేపించే సత్తా కూడా ఉంది. అయినా కూడా చేపిలా. ఎటువంటి డెవలప్మెంట్ అనేది నాలుగు సంవత్సరాలు గతంలో జరగల. మేము తిరిగాం. కానీ ఈ నాలుగు సంవత్సరాలు ఐదు నెలలు తిరగడం ఒకటి, ఈ ప్రభుత్వంలో మన టీడీపీ ప్రభుత్వంలో మళ్ళీ నేను వచ్చిన తర్వాత మన కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదేశాలతో చూడండి, ఒక నెల అయింది సొంత సొంత నిధులతో మన కావ్య కృష్ణారెడ్డి గారు, దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి గారు మన కావలి ఎమ్మెల్యే సొంత నిధులతో ఒక నెలలోనే మొత్తం చేపించి చూడండి, మీ కళ్ళ ముందే ఉంది డెవలప్మెంట్. ఒక నెలకే ఇట్లా ఉంటే ఇంకా ఐదు సంవత్సరాలు అసలు పరిస్థితి ఎట్లా ఉండిద్దో మాకు కూడా అర్థం కావట్లా. రెండు సంవత్సరాలు చూడండి, వెయిట్ చేసి చూడండి, కావలి రూపురేఖలు మొత్తం మార్చే మనిషి వచ్చారు. చరిత్ర రాచారు, చరిత్రని సృష్టించిన, చరిత్రని తిరిగి రాసిన మన దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి గారు ఇంకా అభివృద్ధి చేస్తారని చెప్పి మేమంతా ఆశిస్తూ, గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో మీరే తేడా చూసుకోండి. ఇలాంటి ఎమ్మెల్యే ఎల్లప్పుడూ మనకి ఇట్లాగే ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగే మరో టీడీపీ నాయకులు ఇక్కడ ఉన్నారు, శానం హరి గారు. చెప్పండి సార్, గత మూడున్నర సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఇక్కడ కా ముసునూరు ఆటో నగర్లో రోడ్డు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎంతో మంది వాహనదారులు అయితేనేమి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న షాపు యజమానులు అయితేనేమి దుమ్ము ధూళితో చాలా తీవ్ర తీవ్రంగా ఇబ్బంది పడుతూ షాపులు తీసే పరిస్థితి కూడా లేదు. ఈ దుమ్ము ధూళికి షాపులు కూడా క్లోజ్ చేసి ఇళ్లలో ఉండే పరిస్థితి. ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారు తన సొంత నిధులతో ఈరోజు వన్ వీక్ లోపు ఈ రోడ్డు మొత్తం క్లియర్ చేశారు. ఈ రోజు ఇచ్చిన మాట కట్టుబడి అయినా ఏదైతే చెప్పారో అదే చేసి చూపించారు. ఎలా చూస్తారు మీరు ఒక టీడీపీ నాయుడుగా ఎలా చూస్తారు?
ఒక మగవాడు ఎమ్మెల్యేని కావాలని చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టారు ఈరోజు. అట్లాగే ఆయన ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటకు కట్టుబడి వంద పర్సెంట్ ఇక్కడ ఈ రోడ్ని నిర్మించారు. గతంలో నాకే ఒక చేదు అనుభవం, ఇక్కడ మా అల్లుడికి యాక్సిడెంట్ అయితే వాడిని నెల్లూరు హాస్పిటల్లో తీసుకెళ్తున్నాం. అదే వర్షాకాలం ఈ రోడ్లోకి వస్తే ఇక్కడ కారు లోపల ఇక్కడ వెళ్ళే పరిస్థితి లేకపోతే ఇక్కడి నుంచి మద్దూరుపాడు తిరిగి మేము నెల్లూరు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాము. ఈరోజు ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితుల నుంచి కావాలని బయటేసే ఏకైక లీడర్ మా కావ్య కృష్ణారెడ్డి గారు. ఇట్లాంటి ఏంది ఇప్పుడు ఇందిరమ్మ కాలనీ కావచ్చు, ఇక్కడ కావచ్చు, మొత్తం నియోజకవర్గం మొత్తం మీద ఏం పెండింగ్ వర్క్లు అయితే ఉన్నాయో అన్ని కంప్లీట్ చేసి ఈ తాప ఒక మాజీ చేతగాని మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, అతను ఎదురు పోటీలో నిలబడకుండా చేస్తాడు మా ఎమ్మెల్యే గారు. ఈ తాప ఏకగ్రీవం అవుతుంది ఇక్కడ కావల్లో.
ఈ మాజీ ఎమ్మెల్యే పారిపోయాడు, ఇప్పుడే పారిపోయాడు, ఎక్కడున్నాడు తెలియదు, పారిపోయి ఎక్కడున్నాడు తెలియదు.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఇప్పుడు గెలిచిన తర్వాత ఓడిన ఎమ్మెల్యే అయినా ఇక్కడ ఉండాలి కదా, ఇక్కడ ఉండి వాళ్ళ పార్టీ కేడర్ని కాపాడుకోవాలి. అట్లా కాకుండా అందరినీ గాలికి వదిలేసి గాలికి వదిలేసి అందరినీ వాళ్ళ కేడర్ మొత్తాన్ని ఈ రోజు పారిపోయాడు. ఇట్లా దాంకునే వాళ్ళు ఎన్ని రోజులు రాజకీయం చేస్తారు?
అలాగే పాతూరుకి చెందిన మరో నాయకులు ఉన్నారు. గతంలో పాతూరులో కూడా అది చాలా లేఅవుట్లు ఆక్రమణలు ఆక్రమించేశారు. దాని మీద దృష్టి సారించి ఎమ్మెల్యే గారు ఆ పంట కాలువలు ఏ అయితే పూర్తి చేశారో, ఏ అయితే ఆక్యుపై చేసిన గుంటలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ సర్వే చేయించి అవన్నీ మొత్తం క్లియర్ చేశారు. ఈ రోజు ఇక్కడ ఆటో నగర్లో కూడా ఈరోజు కొత్తగా మూడున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న రోడ్డును ఈరోజు కొత్తగా సొంత నిధులతో ఆయన రోడ్డు వేసి చూపించారు. ఈరోజు ఎలా చూస్తారు మీరు?
ఖచ్చితంగా మీ మీడియా మీడియా ద్వారా మా ఎమ్మెల్యే తెలియదు, ఈరోజు తొలి ఏకాదశి అండి. మా కావ్య కృష్ణారెడ్డికి తొలి ఏకాదశి సందర్భంగా మా ధన్యవాదాలు చెప్తున్నాం. సొంత నిధులతోటి ఎమ్మెల్యే గారు ఇక్కడ రోడ్డు వేయటం చాలా ఆనందంగా ఉందండి. ముసునూరు మార్గం ఇది. ముసునూరుకి ముద్దురుపాటికి మధ్యలో మార్గం అండి ఇది. ఈ రోడ్డు వల్ల చాలా మంది నానా రకాలుగా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ఆటోలు కానీ, స్కూల్కి వెళ్ళే కాలేజీ వాళ్ళు కానీ, పిల్లకాయలు కానీ, కాలేజీ వాళ్ళు కానీ అందరికి నానా అవసరాలు పడతాయి. డస్ట్ ఎలర్జీ కానీ ఎంత నానా రకాలుగా. ఇది ఐదు సంవత్సరాల నుంచి ఇది దీన్ని అసలు పట్టించుకునే వాళ్ళు లేరండి ఇప్పుడు దాకా. మా ఎమ్మెల్యే గారు చాలా మంచి మనసుతోటి మంచి ఎమ్మెల్యేగా మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకుంటున్నాడు. మా ఎమ్మెల్యే డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాడు. ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసి చూపిస్తాడు. చేసి చూపించినాకే మేము ఫలాంది ఫలాంది చేసామని ఖచ్చితంగా జనాల్లోకి నాటుకెళ్ళిపోద్దండి.
అలాగే ఇక్కడ మరొకరు బిజినెస్ చేసుకునే వాళ్ళు డాల్ఫిన్ హోటల్ యజమాని ఇక్కడ ఉన్నారు. వారు కూడా ఇక్కడికి ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్నారు. వాళ్ళు సార్ చెప్పండి, అసలు ఇంత ఈ రోడ్డు ఇన్ని సంవత్సరాలు ఆగిపోవడానికి గల కారణం ఏంటి? ఒక రకంగా చెప్పాలంటే గతంలో ఇక్కడ ఏదో పోస్ట్ ఒకటి పెట్టారంట, సిగ్గో సిగ్గో అని ఇక్కడ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆ ఫ్లెక్సీ పెట్టారు. దేనికి? ఈ రోడ్డు ఇలా డ్యామేజ్గా ఉంది, అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు పట్టించుకోలేదు అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ పెట్టిన దానివల్ల దాని మీద కసి పెంచుకొని ఈ రోడ్డు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఒక ప్రచారం అయితే ఉంది. ఇది నిజమే అంటారా మీరు?
వాస్తవమే సార్, ఇది వాస్తవమే. ఇది గతంలో కావలి అంటే అవినీతి అక్రమాలకు నిలయంగా ఎక్కడ గ్రావెల్ ఉంది, ఎక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, అవి ఆక్రమిద్దాం అనే దాని అనేది తప్ప ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ సమస్యలు తీరుద్దాం అనే ఆలోచన లేకుండా పనిచేశారు. నేడు మా ఎమ్మెల్యే ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో, ఎక్కడ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఆ సమస్యలు తీర్చే విధంగా ప్రయత్నం చేస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజలు సంతోషంగా జీవించే విధంగా, పేద ప్రజలందరూ సంతోషంగా జీవించే విధంగా అతని కార్యక్రమాలు ఉన్నాయి. ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం కావలి ప్రజల అదృష్టం. మరియు ఇట్లా ఇట్లాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల యొక్క అభిమానం పొంది గత వచ్చే పదిహేను సంవత్సరాలు కూడా ఈయన ఎమ్మెల్యేగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. మన మన ఎమ్మెల్యే చెప్పే ఎమ్మెల్యే కాదు, పని చేసే ఎమ్మెల్యేగా నిరూపించుకుంటున్నాడు. అందరూ మాటలు చెప్తూ ఉంటారు, కానీ మా ఎమ్మెల్యే మాత్రం పని చేసి చూపిస్తున్నాడు. ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం కావలి ప్రజల అదృష్టం.
నిన్నటిదాకా లోకల్ లోకల్ అని మా అంత గత ఎమ్మెల్యే అంటుండేవాళ్ళు, కానీ ఇప్పుడు లోకల్లో లేకుండా వెళ్ళిపోయాడు. ఇక్కడ ఉండే క్యాడర్ చాలా ఇబ్బంది పడుతుంది, వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు గతంలో నేను లోకల్ నేను లోకల్ అని చెప్పి చెప్తూ ఎప్పుడు ఉండేవాళ్ళు, కానీ ఈ రోజు లోకల్లో లేకుండా ఎక్కడో ఉంటున్నారు, ఎప్పుడో వస్తున్నారు, కనిపిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప ఎక్కడ ప్రజా సమస్యలపై పోరాటం చేయడం కానీ ఏం కనిపించలేదు. మేము పోరాటం చేస్తాం, ప్రజల సమస్యలపై పోరాటం చేస్తాం, మీతో కలిసి పనిచేస్తాం అంటున్నారు. కానీ ఆ రోజు మా కృష్ణారెడ్డి గారు సవాల్ విసిరారు, రండి కలిసి పనిచేద్దామని. ఈ రోజు పది ఈ రోజుకి కూడా కనిపించకుండా పోవడం చాలా దుర్మార్గంగా ఉంది, చాలా దుర్మార్గంగా ఉంది. ఇట్లాగే మా కృష్ణారెడ్డి గారు చెప్పిన పని చేస్తూ ప్రజల యొక్క అభిమానం పొంది వచ్చే పదిహేను సంవత్సరాలు కూడా ఎమ్మెల్యేగా, మంత్రిగా మన కావలిలో పనిచేస్తారని తెలియజేస్తున్నాం.
ఇక్కడ మనతో మాట్లాడేందుకు మరో ముస్లిం మైనార్టీ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత మూడున్నర నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ రోడ్డు లేక చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులుగా అయితేనేమి, షాప్ యజమానులు అయితే కానీ ఎవరైనా కూడా. ఈరోజు వారం రోజుల్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేశారు. కావ్య కృష్ణారెడ్డి గారు తన సొంత నిధులతో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తే ఎలా చూస్తారు మీరు?
కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి కావలి ప్రజల అందరి తరఫున, మా పార్టీ నాయకుల తరఫున, ప్రతి ఒక్కరి తరఫున కూడా మేమందరం కూడా మీకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. అన్న, మీకు వందనాలన్న, చాలా ధన్యవాదాలు మీరు ఇంత గొప్ప పని చేసినందుకు. ఇంతటి డెవలప్మెంట్ కావలిలో ఇప్పుడు దాకా ఎవ్వరు కూడా చరిత్రలో, ఇప్పుడు దాకా కావలి చరిత్రలో ఎంతమంది ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో ఇప్పటిదాకా ఎవరు కూడా చేయని అభివృద్ధిని ఈయన డెవలప్ మీద శ్రద్ధ పెట్టి డెవలప్మెంట్ మీద నిఖార్సుగా ఎవ్వరు కూడా లొంగకుండా పని మీద దృష్టి పెట్టి చేసుకోకపోతున్న పనిని మనం ఖచ్చితంగా మెచ్చుకోవాలా. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది ఆషామాషి విషయం కాదు. గత ప్రభుత్వం, గత నాయకులు, గత మాజీ శాసనసభ్యులు, గతం ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ పార్టీ పేరు పలకడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే జనాలు మర్చిపోయారు ఆ పార్టీని. డిపాజిట్లు లేని పార్టీని, ప్రతిపక్ష హోదాని కోల్పోయిన పార్టీని గురించి నేను మాట్లాడడం నాకు అసలు నాకైతే అసలు పర్సనల్గా అసలు ఇష్టం లేదు. నేను ఒకవేళ వాళ్ళ పేరు పలికినా, వాళ్ళ పార్టీ పేరు పలికినా నన్ను కూడా ఆ జనాలు వ్యతిరేకించే పరిస్థితి వచ్చేస్తుంది. అన్ అంతటి వ్యతిరేకత వాళ్ళ మీద ఉంది. కావలి శాసనసభ్యుల గురించి మాట్లాడుకునే ముందుగా డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నాం మనం. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నాం, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కూడా. యాక్చువల్గా ఏంటంటే బెంగళూరులో బస్సు ఎక్కినా, చెన్నైలో ఎక్కినా కావలికి వస్తున్నారంటే వేరే ఊళ్ళకైతే మనం కావలి నుంచి హైదరాబాద్కి ఎక్కగానే లక్డీ కపూర్ అని, ఎల్బీ నగర్ అని, దిల్సుఖ్ నగర్ అని చెప్పేసి ఇలా ప్రతి ఒక్కరు కూడా కండక్టర్ లేపుతా ఉంటాడు, నిద్ర లేపుతా ఉంటాడు. దేవుడి దయ వల్ల గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు ముఖ్య ఆయన దయ వల్ల ఏముందంటే కండక్టర్కి ఇబ్బంది లేకుండా, ఆయన వచ్చి లేపాల్సిన అవసరం లేకుండా, పాపం బెంగళూరులో నిద్రపోయినా కూడా, చెన్నైలోకి నిద్రపోయినా కూడా కావలి ముసునూరు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఇల్లు రావడమే టక్కని లేచి కూర్చొని ఆయనే బ్యాగు తగిలించుకొని కండక్టర్కి ఎటువంటి సమస్య లేకుండా వాళ్ళే రెడీ అయిపోయి వాళ్ళ స్థానాలు ఎక్కడైతే దిగాలో వాళ్ళే దిగుతా వెళ్ళిపోయారు.
ఎందుకంటే అలా ఉండి.
అది వాళ్ళ అభివృద్ధి. అంటే ఈ రోజున మనం మీడియా మిత్రులు కూడా చూస్తున్నాం. అంటే వాళ్ళు మీడియా, వాళ్ళ ప్రొఫెషన్ అనేది మీడియా. వ్యక్తిగతంగా వాళ్ళు కూడా లైఫ్ ఉంటుంది, వాళ్ళు కూడా అభిమానం ఉంటుంది, కావలి పట్ల వాళ్ళు కూడా ప్రేమ అనురాగాలు అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నేను చూస్తున్నా మా పర్టికులర్ ఛానల్స్ అనే కాదు, ప్రతి ఒక్క మీడియా వాళ్ళు కూడా కవర్ చేసి వాళ్ళ ఆనందాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. చాలా సంతోషం అని చెప్పేసి పర్సనల్ గా కలవడం, కృతజ్ఞతలు కలపడం. ఇప్పటిదాకా ఇంకొక మాట ఏంటంటే లాస్ట్ ఎలక్షన్ లాస్ట్ ఎలక్షన్ ఏదైతే జరిగిందో అది కావ్య కృష్ణారెడ్డి గారు జరిపారు, తిరిగారు, కష్టపడ్డారు. రాబోయే ఎలక్షన్ ఇప్పుడే చెప్తున్నా, ఐదు సంవత్సరాల ముందే చెప్తున్నా నాయనా, గుర్తుపెట్టుకోండి ప్రతిపక్ష నాయకులారా, మీకైతే నామినేషన్ వేయడానికి కూడా ఉచ్చ ఉచ్చ పడుతుంది ఎగనెస్ట్ గా. కావ్య కృష్ణారెడ్డికి ఎగనెస్ట్ గా సీటు తెచ్చుకున్నవాడికి ఉచ్చ పడుతుంది. అది నేను గుర్తు చేస్తున్నా. ఐదు సంవత్సరాల ముందుగానే ఎవరో నిలబడే వాళ్ళు నిలబడండి, పాపం ఎట్టో ఓడిపోయి ఓడిపోవడానికి నిలబడుతున్నారు మీకు కూడా మీకు కూడా ఖచ్చితంగా అర్థమైపోద్ది నిలబడ ముందే. అయినా ఈసారి కావ్య కృష్ణారెడ్డి గారు క్యాంపెయిన్ చేయరు, మేము చేయలేము. ఆయన చేసిన అభివృద్ధిని జనాలకు తీసుకెళ్లి మేము ఓటు అడుగుతాం, మేము ఓటు అడుగుతాం, మేము ఆయనకి విజయాన్ని తీసుకొచ్చి గిఫ్ట్ గా ఇస్తాం. ఫస్ట్ టైం ఎమ్మెల్యే చరిత్రలో ఇప్పుడు దాకా లేనటువంటి మెజారిటీ, ముప్పై ఒక వేల మెజారిటీ. ఇంకోటి కూడా చెప్తున్నా, పాస్ట్ ప్రెసెంట్ చెప్పట్లా, ఫ్యూచర్ చెప్తున్నా. సెకండ్ టైం ఆయన గెలవడమే అధిష్టానమే దిగొచ్చి ఆయన మంత్రి పదవి కూడా ఖచ్చితంగా జరుగుతుందని ఈ సభలో చెప్తున్నా. ఇంతటి అవకాశాన్ని నాకు ఇచ్చిన మా పెద్దలు, గౌరవనీయులు, నా రాజకీయ గురువు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఎన్నకాలం రుణపడి ఉంటానని చెప్పేసి మీడియా మిత్రులకి ధన్యవాదాలు.
చాలా ఇబ్బంది పడేవాళ్ళు. గతంలో బస్సులు రావాలన్నా చాలా ప్రాబ్లంగా ఉండేది ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ డ్రైవర్లు, ఆర్టీసీ డ్రైవర్లు కూడా ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, గత కొన్ని రోజులుగా మీరు చాలా ఈ రోడ్లో ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడిన మాట వాస్తవమేనా? చెప్పండి చెప్పండి. గతంలో ఎట్లా ఉంది చెప్పండి, గతంలో ఎలా ఉన్నారు సార్?
వాడు పిచ్చిపోకు
కొన్ని రోజులుగా మీరు చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ బస్సులు రావాలన్నా కూడా చాలా డిలే అవుతుంది కదా.
అలా అరిస్తే కదా
ఈ రోజు ఎలా ఉంది సార్ పరిస్థితి?
కదా.
అలాగే ఇక్కడ బస్సు డ్రైవర్లు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ రోడ్డు వేయడం వల్ల చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నారు. ఈ రోజు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జనాల్లోనే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ క్లియర్ చేస్తూ, అయితే ఆక్రమణలకు గురయ్యే కాలువలు కానీ, పంట కాలువలు కానీ, అలాగే నీటి గుంటలు కానీ ఇవన్నీ ఆక్రమణలకు గురయ్యే మొత్తం సర్వే చేయొచ్చు. వాటి మీద ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఈరోజు ముసునూరులో ఈ రోడ్డు వేసినందుకు ఇక్కడ ఉన్న ప్రజలు కానీ, షాప్ యజమానులు కానీ, ఇక్కడ వాహనదారులు కానీ ఎమ్మెల్యే పట్ల అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, ఆటోనగర్ నుండి.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.